వేతాళ శక్తి శరకార్ముక కేత ఖడ్గ ఖట్వాంగ ముద్గర గదాంకుశ పాశహస్త శూలాం చ కుంత పరశు ధ్వజ ముద్వహస్తం వీరం గణేశ మరుణం సతతం స్మరామి. జై జై గణేశ జై జై గణేశ జై జై గణేశ గణేశ గం గం గణేశ గం గం గణేశ గం గం గణేశ గణేశ జై జై గణేశ జై జై గణేశ జై జై గణేశ గణేశ గం గం గణేశ గం గం గణేశ గం గం గణేశ గణేశ. వేతాళ శక్తి శరకార్ముక కేత ఖడ్గ ఖట్వాంగ ముద్గర గదాంకుశ పాశహస్త శూలాం చ కుంత పరశు ధ్వజ ముద్వహస్తం వీరం గణేశ మరుణం సతతం స్మరామి. శిక్షణం శిష్ట రక్షణం ధర్మ సనాతన ప్రదక్షిణం. జై జై గణేశ జై జై గణేశ జై జై గణేశ గణేశ. దుష్కర ముష్కర దురిత విదారక దేహి కటాక్ష వీక్షణం. గం గం గణేశ గం గం గణేశ గం గం గణేశ గణేశ. రక్తసిక్తం భరతఖండం రాక్షస గణ పరివేష్టితం మతోన్మాద మత్తే భపరాజిత మానవతామణిభూషితం. పాహి మాం మాం పాహి మాం రక్ష మాం సంరక్ష మాం గం గణేశ. శక్తి శరకార్ముక కేత ఖడ్గ ఖట్వాంగ ముద్గర గదాంకుశ పాశహస్త శూలాం చ కుంత పరశు ధ్వజ ముద్వహస్తం వీరం గణేశ వరుణం సతతం స్మరామి.
వేదం ఒక మాట చెప్తున్నది, లోకే ధర్మిష్ఠం ప్రజా ఉపసర్పంతి ధర్మేణ పాపమపనుదతి తస్మాత్ ధర్మం పరమం వదంతి. లోకంలో ధర్మాన్ని మించింది ఇంకొకటి లేదు. అటువంటి ధర్మాత్ముడు ఎవరైనా కనుక అక్కడ ఉంటే మళ్ళీ అదే వేదం ఏమని చెప్పింది? యథా వృక్షస్య సంపుష్పితస్య దూరాద్గంధో వాతి ఏవం పుణ్యస్య కర్మణో దూరాద్గంధో వాతి. ఇక్కడికి మల్లెపూల వాసన వస్తుందని అంటే చాలా సమీపంలోనే ఎక్కడో ఒక దగ్గర మల్లె తీగ పెరుగుతున్నది, అక్కడ ఆ తీగకు మల్లెపూలన్నీ కూడా బాగా పూస్తున్నాయి అని మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే మల్లె తీగ వాసన వస్తుంది కదా, మల్లెపూల వాసన. అట్లాగే నైట్ క్వీన్, రాతికి రాణి అని అంటారు. ఆ రాత్రి పూసేటువంటి ఒక పూల మొక్క ఇక్కడ ఎక్కడో చుట్టుపక్కల ఉన్నది కనుక మంచి వాసన వస్తుంది అని మనకు అనిపిస్తుంది. అయితే అట్లాగే పుణ్యం చేసేటువంటి ఒక మనిషి, ఆ జీవి ఎక్కడైనా ఈ చుట్టుపక్కల ఉంటే కనుక ఈ పుణ్య సంపద అనేటువంటిది ఆ ప్రాంతం అంతా కూడా విస్తరింపబడి ఉంటుంది. అతన్ని చూసి అందుకొరకే వేదం మొదలే చెప్పినాను, సత్యం వద ధర్మంచర. ధర్మం వద అని చెప్పలేదు, అంటే ధర్మాన్ని ఎప్పుడు కూడా చెప్పకూడదు, ధర్మాన్ని మనం ఆచరణ చేస్తూ ఉండాలి. కానీ సత్యాన్ని మాత్రం వద అంటే మనం పలకాలి, సత్యాన్ని తప్పనిసరిగా పలకాలి, ధర్మాన్ని ఆచరణ చేయాలి. అట్లా చేసి పశువులు, పక్షులు, జంతువులు, తర్వాత చెట్లు, నీరు, నదులు మొదలైనటువంటివే పరోపకారం కొరకు ఎంతో సేవ చేస్తున్నాయి. చెట్లు బాగా ఫలించిన తర్వాత అవి కిందికి వంగి మీరు పళ్ళు తీసుకోండి, హాయిగా తినండి అని మనకు అందిస్తాయి. పళ్ళే కాదు, చెట్లు ఎంత గొప్పవేనంటే చివరికి అవి తనను నరకడానికి వచ్చినటువంటి ఒక వ్యక్తికి కూడా ఆ గొడ్డలికి పెట్టుకోవడానికి ఆ కర్రను కామ అంటారు, దాన్ని కూడా ఆ చెట్టే ఇస్తుంది. చెట్టుకు శత్రుత్వ భావన లేదా మిత్రుత్వ భావన ఏది ఉండదు, ఎవరు వచ్చినా నీడనిస్తుంది. చివరికి మరణించిన తర్వాత ఆ కర్ర కూడా శత్రువుకి ఇవ్వకూడదు, మిత్రుడికే ఇవ్వాలి అనేటువంటి భావన ఆ చెట్టుకు ఉండదు. కనుక చెట్ల వలె మనం బ్రతకాలి, ఆ చెట్లకున్న మంచి గుణాన్ని మనం నేర్చుకోవాలి. అట్లాగే పశువులు కూడా ఆవులు, బర్రెలు మొదలైనటువంటివి శత్రువులకు పాలియకుండా ఉంటాయా? మిత్రులకే ఇస్తాయా? కాదు. అక్కడ మిత్ర శత్రు భావన ఉండదు, అందరికీ సమానంగా క్షీరధారలను కురిపిస్తాయి అవి. కనుక అట్లా వాటిలాగా మనం వాటి యొక్క గుణాన్ని, వాటి ప్రవర్తన కాదు, వాటి యొక్క గొప్ప గుణాలను మనం నేర్చుకోవాలి. ఆ రకమైనటువంటి ఒక గొప్ప జీవితంతోని ధర్మిష్ఠులుగా లోకంలో వీలైనంత మట్టుకు మంచి ప్రయోజనవంతమైనటువంటి పనులు చేసి స్వయం తీర్త్వా పరాంస్తారయే, మనం బాగుపడుతుండాలి, ఇతరులకు బాగుపడేటటువంటి ఒక మంచి లక్షణాలను మనం నేర్పాలి. అట్లా మరి ఎందుకొరకు ఇక్కడికి రావడం జరిగింది?
ఓం మంగళ మంగళము నిత్య జయ శుభ మంగళము నిత్య రాజిత పూజిత నిత్య విరాజిత పూజిత లంబోదర దేవా, ఓం జయ శుభ మంగళము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.